అనేక సందర్భాల్లో నా నగ్న చిత్రాలు పంపించాలని, రాత్రులు తను చెప్పిన చోటికి వచ్చి తనతో గడపాలని వేధించారు.
ప్లీజ్ అప్ప, నువ్వు అంత కోపం తెచ్చుకోవద్దు. నువ్వు కోపం తెచ్చుకుంటే నేను బయట.
చంపి పడేస్తా నేను. వై పనికి మారిందానా, నువ్వు నా మెసేజ్లు ఎలీషాకి ఎందుకు చూపించావు? ఎక్కడైనా ఎప్పుడైనా నన్ను గురించి నువ్వు మాట్లాడినట్టు నాకు తెలిస్తే నువ్వు పంపిన పిక్చర్స్ అన్ని రిలీజ్ చేస్తాను, నేను జాగ్రత్త.
నమస్తే. ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. పాస్టర్ రంజిత్ ఓఫీర్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. ఏ క్షణమైనా అతను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే, ఒక బాధితురాలు పాస్టర్ ఓఫీర్ తనను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి, విషయం బయటికి చెప్తే చంపేస్తానని బెదిరిస్తున్నాడని చెప్పి ఒక ఆవిడ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ పేపర్ ఒకసారి నేను మీకు చదివినిపిస్తాను. శ్రీయుత గౌరవనీయులైన స్టేషన్ హెడ్ ఆఫీసర్ గారికి, అయ్యా, విషయం దేవుడి పేరుతో నన్ను మభ్యపెట్టి మానసికంగా మరియు లైంగికంగా హింసిస్తూ నన్ను చంపుతా అని బెదిరిస్తున్న అద్దంకి రంజిత్ ఓఫీర్ ఓఫీర్ మినిస్ట్రీస్పై చర్యలు తీసుకున్నట్టు గుర్చి. నేను పేరు ఇక్కడ సన్ ఆఫ్ ఉంది, వయసు, చిరునామా, ఇవన్నీ, అడ్రస్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత విషయం తెలియజేయనిది ఏమనగా, గత నాలుగు సంవత్సరాలుగా నేను గుడివాడలోని ఓఫీర్ మినిస్ట్రీస్ ద్వారా నాకు రంజిత్ ఓఫీర్ గారితో పరిచయం ఉంది. మరియు రెండు వేల ఇరవై రెండు నుండి నేను హైదరాబాద్లో నిజాంపేట్ ఓఫీర్ మినిస్ట్రీస్ చర్చికి వెళ్ళేదాన్ని. అయితే రకరకాల సమస్యలతో దేవుని సహాయం కొరకు చర్చికి వెళ్ళే ఆడపిల్లలను రంజిత్ ఓఫీర్ గారు తను దేవుని ప్రవక్తనని, తను దేవునితో మాట్లాడగలనని, తనకు అతీత శక్తులు ఉన్నాయని మభ్యపెట్టి చర్చికి వచ్చే వాళ్లను ఆర్థికంగా, మానసికంగా, లైంగికంగా హింసిస్తున్నారు. అదే క్రమంలో ఇతర మతాల దేవుళ్లను దూషిస్తూ అనేక ప్రలోభాలు పెట్టి అబద్ధాలతో జనాల మతం మారుస్తున్నారు. ఇతని అసలు స్వరూపం తెలియక నేను ఇతనితో తరచూ ఫోన్లో మాట్లాడేదాన్ని. అయితే తన సోల్మేట్ అని, మేము ఇద్దరము ఒకే ఆత్మలో నుండి పుట్టామని మాటలతో మభ్యపెట్టి నా యొక్క నగ్న చిత్రాలు మరియు నగ్న వీడియోలు పంపాలని ఇబ్బంది పెట్టేవాడు. అటు విషయమై రంజిత్ ఓఫీర్ ఇలా అడుగుతున్నారని వేరే ఒక పాస్టర్ గారితో చెబితే వాళ్ళకి ఎందుకు చెప్పావని, అలా చేసినందుకు నన్ను చంపుతానని ఫోన్లో బెదిరించారు. అప్పుడు నేను భయపడి ఇంకొకసారి అలా చేయనని ప్రాధేయపడ్డాను. ఆ తర్వాత కొన్ని రోజులకు నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను. అప్పుడు కొన్ని రోజులు మామూలుగానే ప్రవర్తించిన రంజిత్ ఓఫీర్ గారు కొన్నాళ్ల తర్వాత మళ్ళీ నన్ను వేధించడం మొదలుపెట్టారు. అనేక సందర్భాల్లో నా నగ్న చిత్రాలు పంపించాలని, రాత్రులు తను చెప్పిన చోటికి వచ్చి తనతో గడపాలని వేధించారు. అందుకు నేను ఒప్పుకోనందున తనకు నాకు మధ్యలో జరిగిన ఫోన్ సంభాషణను సామాజిక మాధ్యమాల్లో పెట్టి నా పరువు తీస్తున్నాడు. అంతేగాక తన మనుషులను మా ఇంటికి పంపించి నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు. ఇట్టి విషయమై నేను పోలీసులు కంప్లైంట్ చేస్తే చంపేస్తానని తన మనిషి ఆదిమల్ల ప్రమోద్ ద్వారా బెదిరిస్తున్నాడు. ఇతని నుండి మరియు అతని మనుషుల నుండి నాకు ప్రాణహాని ఉంది. కావున ఇతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నా యొక్క ప్రార్థన. ఇన్నాళ్ళకి ఒక బాధితురాలు బయటకు వచ్చి ఓఫీర్పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇంకా చాలామంది మహిళలు ఓఫీర్ బారిన పడ్డారు అని మాకు ఇంటర్నల్గా తెలిసిన సమాచారం. అయితే ఈ బాధితురాలు బయటకు వచ్చి ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అతను చెప్పిన ధైర్యంతోనే ఆ బాధితురాలు బయటకు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన ప్రవీణ్కి కూడా ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. అయితే ఈ బాధితురాలు ఇచ్చిన కంప్లైంట్ మేరకి పోలీసులు ఓఫీర్ ఇంటికి వెళ్ళారు.
ఆ, ఆ, సార్ ఆయన గురువారం చేసిస్తా అంటుండు.
ఇక్కడ పక్కన ఇదేనా? ఎస్ వీళ్ళ రంజిత్ ఓఫీర్ గారు, రంజిత్ ఓఫీర్ ఉన్నారండి.
ఓకే, ఇప్పుడు గురువారం చేసిస్తా అంటుండు. రేపు డబ్బులు రిటర్న్ చెప్పారు మెసేజ్ మాట్లాడు, రెస్పాన్స్ చేయాలి కదా. ఫోన్ ఉన్నదే, ఫోన్ ఉన్నదే మాట్లాడు.
ఏసు బాబు, ఏమైంది
ఓకే
ఏమైంది
ఓకే మాట్లాడు.
ఏమైంది
ఏమొచ్చినా
ఏమైంది?
కేసు ఏంటి సార్? మామూలుగా కంప్లైంట్ ఇచ్చారు కదా, అది ఈయన రంజిత్
ఎవరి పేరు మీద?
నేను
సార్.
ఏం పేరు?
నేనేమి నాకు
మీరు ఒకసారి కేపీహెచ్బీ రండి సార్, అక్కడ మాట్లాడదాం.
లేదు, ఎందుకు వస్తారండి అసలు? నా మీద ఏముంది?
నీ నేను మీరు ఆగుతారా?
ఇతనే సార్, ఇతనే ఇతనే ఇతనే
ఏం పేరు ఈయన పేరు?
నేను రంజిత్, నేను చర్చ్ ఫాదర్ అండి.
రంజిత్ ఓఫీర్, రంజిత్ ఓఫీర్.
ఎవరు కంప్లీట్ ఎవరు? అది.
ఓఫీర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వచ్చారు. అక్కడ విచారణ చేస్తూ ఉన్నారు. ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, రిమాండ్కి పంపించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంతకుముందు కూడా మనం చూసాం, ఒక ఆడియో సర్క్యులేట్ అయింది బాగా సోషల్ మీడియాలో. మన మధ్య జరిగినటువంటి విషయాన్ని, లేకపోతే నేను నిన్ను లైంగికంగా ప్రస్తావించిన విషయాల్ని వేరే పాస్టర్కి ఎందుకు చెప్పావు, దొంగ డాష్ అని చెప్పి తిడుతూ ఆమెను బెదిరిస్తూ ఓఫీర్ గారు మాట్లాడిన ఆడియోని కూడా మనం విన్నాం.
చెప్పలేదప్పా, నాకు ఇలా అనిపించిందని చెప్పాను కానీ నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయని చెప్పాను కానీ
కాదు, నేను అడిగాను, నేను నేను పిక్స్ అడిగాను, అది అడిగాను, నువ్వు ఎలీషాకు చెప్పావు. నా నా మెసేజ్ ఎలీషాకు చూపించావు.
ప్లీజ్ అప్పా, నువ్వు అంత కోపం తెచ్చుకోవద్దు. నువ్వు కోపం తెచ్చుకుంటే నేను
చంపి పడేస్తా నేను. ఏయ్ పనికి మారిందానా, నువ్వు నా మెసేజ్లు ఎలీషాకి ఎందుకు చూపించావు? ఏయ్ పనికి మారిందానా, ఏయ్ పనికి మారిందా, నోర్వై
భరించలేదా? నేను ఒక విషయం చెప్తాను చూడు అప్ప, నువ్వు నువ్వు తిట్టే తప్ప, నువ్వు తిడితే నేను భరించలేనప్పా, ప్లీజ్
చంపేస్తా నేను. విను విను, నేను నేను అన్నది నీకు బాధ అయితే నాకు ఇట్లా ఇష్టం లేదని నాకు చెప్పాలి. మూడో మనిషికి ఎందుకు చెప్పినావు నువ్వు?
అప్పా, ప్లీజ్ ప్లీజ్ అప్పా.
ఎక్కడైనా ఎప్పుడైనా నన్ను గురించి నువ్వు మాట్లాడినట్టు నాకు తెలిస్తే నువ్వు పంపిన పిక్చర్స్ అన్ని రిలీజ్ చేస్తాను నేను, జాగ్రత్త.
అయితే ఈయన యేసు ప్రవక్తనని చెప్పి, లేకపోతే యేసు నోరు, నేనే యేసు అని చెప్పుకుంటూ మీరందరూ నా కన్యకలు, అంటే సంఘంలోకి వచ్చిన ఆడవాళ్ళందరినీ కూడా మీరు నా కన్యకలు, విశ్వాసులందరూ కూడా నాకు ఆ విధంగా సహకరించాలనే విధంగా ఇతని బోధనలు ఉంటాయి అని కూడా కొంతమంది ప్రత్యక్షంగా అతని బోధనలు విన్నవాళ్ళు చెప్పారు. అలాగే నేను ఒక వీడియోకి కౌంటర్ కూడా చేశాను. పాస్టర్ ఓఫీర్ మాట్లాడిన దానికి, పరలోకం వెళ్ళిన తర్వాత పరలోకంలో కూడా సెక్స్ ఉంటుంది, అక్కడ ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నాడు ఓఫీర్కి ఎలాంటి ఆలోచనలు ఉంటాయి? పరలోకంలో కూడా ఇతను సెక్స్ కావాలనుకుంటున్నాడంటే, అక్కడ విచ్చలవిడి శృంగార సంబంధాలు కావాలని కోరుకుంటున్నాడంటే మరి ఇక్కడ ఊరికే వదులుతాడా? అంటే నచ్చిన ఆడవాళ్ళు కనపడితే ఊరికే వదులుతాడా అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ ఓఫీర్ దగ్గర పనిచేస్తున్నాడు కొంతమంది చెంచా రౌడీలు ఎవరైనా ఆడవాళ్ళు ఇలా కంప్లైంట్ చేయడానికి ముందుకు వచ్చినా, బయటికి వచ్చి మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళని బెదిరిస్తారని కూడా తెలుస్తోంది. మరి నాటికి ఓఫీర్ పాపం పండింది. అతను చేసిన పాపాలు ఒక్కొక్కటి మెల్లగా బయటకు వస్తున్నాయి. ఒక బాధితురాలు బయటకు వచ్చింది కాబట్టి ఇంకా ఎలాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే కనుక మరింతమంది వీడి పాపాలన్నింటినీ కూడా ఎండగట్టి సమాజానికి తెలియజేసి వీడికి ఒక శుభం కార్డు వేస్తారని చెప్పి ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై శ్రీరామ్.